Narayana సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తి కాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ దేవీ తత్వంలో అమ్మవారికి సంబంధించినటువంటి దశమహావిద్యా దేవతలలో ఐదవ దేవతగా ఒక మహాదేవతను గురించి వర్ణించారు. ఆమె పేరు త్రిపుర భైరవీ దేవి. ఆ దేవిని గురించినటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి విశేషాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. పంచమీ స దశసు మహావిద్యాసు భైరవ్యై చ త్రిపుర త్రిపుర భైరవి. ఈమె దశమహావిద్యా దేవతలలో ఐదవ దేవతగా అమ్మవారిని పూజిస్తారు. భైరవి అన్నారు ఈమెను. ఈ భైరవి అంటే సాక్షాత్ త్రిపుర భైరవీ దేవే. మనకి భైరవ అనేటువంటి శబ్దం, భైరవుడు అనేటువంటి శబ్దం అంటే శివుడికి సంబంధించినటువంటి రూపములలో ఈ భైరవ శబ్దము, భైరవ రూపానికి ప్రాధాన్యత కనిపిస్తూ ఉన్నది. బ్రహ్మదేవుడి యొక్క ఐదవ తలను ఖండించి వేసినటువంటి రుద్రుడు ఆ బ్రహ్మకపాలం చేతికి అంటుకొని భయంకరమైనటువంటి రూపములలో ముల్లోకములలో సంచారం చేస్తూ కాశీ మహాక్షేత్రానికి వచ్చి అక్కడ కపాల మోచన తీర్థంలో బ్రహ్మ కపాలం దగ్గర నుండి కూడా ఆయన దగ్గర నుండి విడిపోయి ఆయనకు కపాల మోచనం కలిగినటువంటి మహాక్షేత్రంగా కపాల భైరవుడుగా ఉదయించినటువంటి స్వామి కాలభైరవుడుగా మారినటువంటి వైనం మనకి కనిపిస్తూ ఉన్నది. భైరవుడు అంటే భయంకరమైనటువంటి వాడు, భయాన్ని కలిగించేటువంటి వాడు భైరవుడు. ఆ భైరవుడి గురించి చెబుతూ భైరవస్య పరమశివస్య స్త్రీ భైరవి అన్నారు. సాక్షాత్ శివస్వరూపమే భైరవుడు, ఆ భైరవుడి యొక్క స్త్రీ శక్తి స్వరూపమే భైరవి అని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ఈ భైరవుడికి సంబంధించి కూడాను మనం గనక చూస్తే కాశీలో మనకి అష్టభైరవులు కనిపిస్తూ ఉన్నారు. అసితాంగో రురుశ్చండ క్రోధోశ్చోన్మత్త భైరవ కపాలీ భీషణశ్చైవ సంహారశ్చాష్ట భైరవ అని చెప్పి ఎనిమిది మంది భైరవులు ఉన్నారు. అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, క్రోధ భైరవుడు, చండ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు, కపాల భైరవుడు. ఇలా ఎనిమిది మంది భైరవులు ఉన్నప్పుడు అష్టమాతృకా దేవతలు ఎవరైతే ఉన్నారో బ్రాహ్మి, కౌమారి, మాహేశ్వరి, మహాలక్ష్మి, ఇలా వారాహి, చాముండ, వీళ్ళందరినీ ఎవరైతే ఉన్నారో వీళ్లను అష్టభైరవులకు శక్తులుగా, వాళ్ళ భార్యలుగా, భైరవీ శక్తులుగా కూడా వర్ణిస్తున్నటువంటి ఒక కథ మనకు కనిపిస్తూ ఉన్నది. ఎప్పుడైతే వీళ్ళు భైరవుల శక్తిగా, భైరవుల భార్యగా మారుతారో అప్పుడు వీళ్లను భైరవి అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఉదాహరణకి మనకి ఉన్మత్త భైరవుడి శక్తిగా వారాహిదేవిని గురించి చెప్పారు. ఉన్మత్త భైరవుడి శక్తి కాబట్టి ఉన్మత్త భైరవి అనేటువంటి పేరుతో దేవిని పిలుస్తారు. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి దశమహావిద్యా దేవతలలో మనకి త్రిపుర భైరవి అనేటువంటి మహాదేవిని అమ్మవారిగా, మహావిద్యగా ఇక్కడ చెబుతూ ఉన్నారు. త్రిపుర భైరవి అంటే భైరవి, భైరవుడి శక్తి భయంకరంగా ఉండేటువంటి లక్షణం కలిగినటువంటి దేవత, భయాన్ని కలిగించేటువంటి దేవత. త్రిపురములలో ఇంతకు మించినటువంటి భైరవీ శక్తితో మరొక దేవత లేదు. భైరవీ శక్తులన్నిటిలో కూడాను అత్యంత ఉత్తమమైనటువంటి భైరవీ శక్తిగా, మిగిలిన ఉన్నటువంటి భైరవీ శక్తులకు అధినాయికగా అమ్మవారి గురించి చెప్పారు. అంటే ఈమె ప్రధానమైనటువంటి భైరవుని యొక్క స్త్రీ శక్తి కాబట్టి ఈమెను త్రిపుర భైరవి అని అన్నారు. మూడు పురములు మనం చెప్పుకున్నాం. త్రిపుర సుందరీదేవిని గురించి చెప్పుకున్నప్పుడు ఈ మూడు పురములు అంటే ఏమిటో, త్రిపురములు అంటే ఏమిటో చెప్పుకున్నాం. ఈ మూడు పురములలోనూ కూడాను అమ్మవారి శక్తి భైరవిగా, భయం పుట్టించేటువంటి శక్తిగా ఉన్నది కాబట్టి అమ్మవారిని భైరవి అని అన్నారు. అమ్మవారి గురించి వర్ణిస్తూ శ్రీ విద్యా శాంభవి భైరవి భయహారిణి. ఆమె భయాన్ని కొలుపుతుంది. ఎవరికి కొలుపుతుంది? శత్రువులకు భయాన్ని కలిగిస్తుంది. అంతేకాదు ఆమె భయహారిణి. ఎవరి భయాన్ని హరిస్తుంది? ఇక్కడ భయాన్ని కలిగించటం ఆమె ప్రధానమైనటువంటి లక్షణం. కానీ భయాన్ని హరించేటువంటి లక్షణం కూడా చెబుతూ ఉన్నారు. ఎవరికి భయాన్ని కలిగిస్తుంది, ఎవరికి ఉన్న భయాన్ని హరిస్తుంది అనంటే ఎవరైతే తన భక్తుల జోలికి వస్తారో, భక్తులను ఇబ్బంది పెడతారో, భక్తుల మీద ప్రయోగాలు చేస్తారో వాళ్లకు భయాన్ని కలిగించి భయంకరమైనటువంటి శక్తిగా తన భక్తుల నుంచి భక్తుల యొక్క శత్రువులను వెళ్ళగొట్టేటువంటి దేవత. భయహారిణి ఎవరికి ఉన్నటువంటి భయాన్ని హరిస్తుంది అని అంటే ఎవరైతే చాలామందికి అకారణంగా భయం కలుగుతూ ఉంటుంది, ఏదో ఒక సందర్భంలో చెప్పలేని భయం. అటువంటి భయం ఉన్నటువంటి వాళ్లకు భయాన్ని తొలగించేటువంటి దేవతగా ఈ త్రిపుర భైరవీ దేవిని గురించి చెప్పారు. అంటే ధైర్యాన్ని ప్రసాదించేటువంటి దేవతగా అమ్మవారిని గురించి చెప్పచ్చు. అలాగే మనకు శ్రీమద్ దేవి భాగవతంలో ధౌమ్య మహర్షి ఆయన కుమారీ పూజలు చేయటం అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ దేవతలకు అత్యంత ప్రీతిని కలిగిస్తుంది ఈ కుమారీ పూజ. చిన్నపిల్లలకు ఎవరైతే పూజ చేస్తారో దేవీ స్వరూపములుగా భావించి పూర్తిగా వికసించినటువంటి మనసు కావటం వల్ల, మంచి ఏదో చెడేదో తెలియని స్థితిలో ఉండటం వల్ల వారిలో దైవత్వం అనేటువంటిది ఎక్కువగా ప్రతిబింబిస్తూ ఉంటుంది. కనుక కుమారీ పూజలుగా కనుక మనం చేస్తే దేవీ కరుణ తొందరగా వస్తుంది అని చెబుతూ పన్నెండు సంవత్సరాలు ఉన్నటువంటి బాలికను భైరవి అనేటువంటి పేరుతో ఆయన పిలిచాడు. త్రిమూర్తి, కళ్యాణి, కాళి ఇటువంటి ఎన్నో పేర్లు ఉన్నప్పటికీ కూడాను ఒక్కొక్క వయసు ఉన్నటువంటి అమ్మాయికి ఒక్కొక్క పేరు, ఒక్కొక్క వయసు ఉన్నటువంటి అమ్మాయిని ఆరాధిస్తే ఒక్కొక్క ఫలితం. అందులో పన్నెండు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి అమ్మాయిని భైరవిగా ధౌమ్య మహా మహర్షి చెప్పారు. అయితే అసలు ఈ త్రిపుర భైరవి అనేటువంటి దేవి ఉన్నది కదా, ఆమె ఎలా ఉంటుంది అనంటే ఉద్యద్భాను సహస్రకాంతి మరుణక్షౌమాం శిరోమాలికాం రక్తాలిప్త పయోధరాం జపవటీం విద్యాం అభీతివరం హస్తాబ్జైర్దధతీం త్రినేత్రం విలసిత వక్త్రారవిందశ్రియం దేవీం బద్ధ హిమాంశురత్నముకుటాం వందే సమందస్మితాం. అమ్మవారు ఎలా ఉంటుందో చూడండి. ఆమె సహస్రమైనటువంటి అంటే వెయ్యి సూర్యుల కాంతితో ఎర్రగా ప్రకాశిస్తూ ఉండేటువంటి దేవి. అంతేనా, ఎర్రటి వస్త్రాలను కట్టుకొని తలలో ఎర్రటి పుష్పములతో కట్టబడినటువంటి పూల దండను ధరించినటువంటి దేవి. ఈ దేవతకు నాలుగు చేతులున్నాయి. ఒక చేతిలోనేమో జపమాలను ధరిస్తుంది, మరొక చేతిలో పుస్తకాన్ని ధరిస్తుంది, ఇంకొక రెండు చేతులలో వరద అభయ ముద్రలను ప్రదర్శిస్తూ చంద్రవంక కలిగినటువంటి కిరీటాన్ని ధరించి ఉండేటువంటి ఈ దేవత మూడు కన్నులతో ప్రకాశిస్తుంది. అంతేకాదు, సమందస్మితాం, ఈమె చిరునవ్వుతో ఉంటుంది. ఈమెను భయంకరమైనటువంటి భయాన్ని కలిగించేటువంటి దేవతగా చెప్పినప్పటికీ కూడాను రెండు ప్రధాన లక్షణాలు ఇక్కడ కనిపిస్తున్నాయి మనం గనక గమనిస్తే. ఏమిటి అనంటే చేతిలో పుస్తకము, జపమాల. సరస్వతీదేవి గురించి కూడా చెప్తూ ఉంటాం. అలా ఈ జపమాల, పుస్తకం అనేటువంటివి జ్ఞానానికి సూచనగా, జ్ఞానం ఇచ్చేటువంటి దేవతగా ఒక ప్రధానమైనటువంటి లక్షణం కనిపిస్తూ, మరొకటి మిగిలినటువంటి రెండు చేతులతో వరద అభయ ముద్రలు, అంటే వరాలనివ్వటం, భయాన్ని తొలగించి అభయం ఇవ్వటం, ఈ లక్షణాలు కలిగినటువంటి దేవతగా అటు సూర్య శక్తిలాగా, సూర్యకాంతిలాగా మిలమిలా మెరిసిపోతూ చంద్రవంకను కలిగినటువంటి దేవతగా త్రిపుర భైరవీదేవిని గురించి చెబుతూ ఉన్నారు. జ్ఞానస్వరూపము అలాగే అభయస్వరూపము ప్రధానమైనటువంటి లక్షణములు కలిగినటువంటి దేవి త్రిపుర భైరవీదేవి. దశమహావిద్యా దేవతలలో ఐదవ దేవతగా ఈమె మాఘమాసంలో వచ్చినటువంటి పూర్ణిమా తిథి నాడు ఉదయించినటువంటి దేవి. ఈమె కూడా అవసరమైనటువంటి వేళ సమయంలో రాక్షస సంహారం చేస్తూ ఉంటుంది. మామూలుగా సాధకులు ఈమెను గనక ఆరాధిస్తే జ్ఞానాన్ని, విద్యను అనుగ్రహించటం మాత్రమే కాకుండా భయాన్ని తొలగించి నిత్యము కూడా రక్షించేటువంటి దేవతగా ఈ దేవిని గురించి చెబుతూ ఉన్నారు. అంతకంటే ప్రధానంగా అమ్మవారి గురించినటువంటి విద్యను శ్రీ విద్య అని అన్నారు. అదేమిటది? లలితాదేవికి సంబంధించినటువంటి విద్యను కదా శ్రీ విద్య అని అంటారు, మరి ఈమెనెందుకన్నారు అంటే అది మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.